పశ్చిమగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలంలోని కుముదవల్లి గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు భూపతిరాజు రవిరాజా ముఖ్య అతిథులుగా హాజరై జగన్కి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. ఇక జై జగన్ అన్న నినాదాలతో గ్రామవాసులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అవును, సెలవుడుదాం బ్యాచ్ తోటి.
Happy birthday! Happy birthday!
అది అలా ఇచ్చినట్టు, అది అలాగా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన జిల్లా అధ్యక్షులు ప్రసాద్ రాజు గారి ఆధ్వర్యంలో, అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ముందుగా మన అన్నగారు అనేటువంటి జగన్ గారికి ప్రత్యేకంగా అభివందనలే కాదు, శుభాకాంక్షలు, ఆయన తాలూకా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఆ సహకారం, సహాయం అన్ని విధాల అవసరమైతే ప్రాణాల కన్నా పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని ఈ ఆయన బర్త్డే సందర్భంగా మేము గర్వంగా చెబుతున్నాం.
హ్యాపీ బర్త్డే జగనన్న. కుముదవల్లి గ్రామంలో ఇంత ఘనంగా చేస్తున్నాం అంటే మరి రఘురాజు గారి వల్ల ఇంత అభిమానంగా చేస్తాం. ఎప్పుడైనా ఇదే జరుగుతుంది ఇక్కడ కోడవల్లిలో. 2029లో రపా రపా.